అరే, మీరు మాట్లాడితే అమరావతి మునిగింది, అమరావతి మునిగింది, అమరావతి మునిగింది అని మాట్లాడతారు. మునిగింది అమరావతి కాదురా పనికి మాలిన ఎదవల్లారా. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన జగనన్న కాలనీలు. ఇది మా నందిగామ నియోజకవర్గం అనాసాగరం ప్రాంతంలోది. ఇది జగనన్న కాలనీలు దాదాపుగా 2000 మందికి ఇళ్ల పట్టాలని ఇచ్చాడు. ఇది మునిగిపోద్దని సంగతి వాళ్ళకి తెలుసు. అంటే ప్రజల్ని వరదలు వస్తే వరదలు ముంచి చంపేయాలనే కదరా మీ ఆలోచన అంతా. సిగ్గుండాలరా మళ్ళీ ఏమన్నా తప్పుడు ప్రచారం చేయడం, తప్పుడు ఎదవల్లారా. జగనన్న కాలనీలో ఎట్టపోతారు ఎవడన్నా? ఎవడన్నా పోయే అవకాశం ఉందా? ఈ చెరువు కట్టలో నుంచి పోవాలా? ఇది ఎట్ట దాటుకొని పోవాలి ఈ చెరువు కట్టని? ఇది దాటుకొని అందులో పోవాలా? ఇది మునిగిపోద్దని తెలుసు మీకు, ఇది ముంపు ప్రాంతం అని తెలుసు, దీని పక్కన ఒక చెరువు ఉందని తెలుసు. ఎప్పుడు చిన్నపాటి వర్షం వచ్చినా, చిన్నపాటి వరద వచ్చినా సరే ఇది మునిగిపోద్దని తెలిసి కూడా ప్రజలను సావగొట్టడానికి ఇందులో ఇచ్చింది మీరు. మీరు మాత్రం రాజభోగాలు అనుభవించండి రే, ప్రజల్ని మాత్రం ఇలా ముంపుల్లో ముంచండి. ఇవే కదా జగనన్న కాలనీలు. మునిగేది అమరావతి కాదు, మునిగేది చంద్రబాబు నాయుడు గారి విజన్ కాదు, పనికిమాలిన జగన్మోహన్ రెడ్డి గారి విజన్. జైలు జీవితం గడిపినోడికి ఏం తెలుసు చెప్పు? ప్రజల్ని ఎలా ముంచాలి, ఎలా చంపాలి, అది తప్ప ఏం తెలియదు. చూడు ఈ పరిస్థితి. జగనన్న కాలనీలోకి ఇలా ఇలా దాటుకుంటూ వెళ్ళాలన్నమాట, ఇంకేది ఉండదు. ఈ విధంగా దాటుకుంటూ వెళ్తేనే మళ్ళీ మన బతుక్కి మూడు రాజధానులు, ఉన్న రాజధాని కాపాడుకోవడం చేత కాదు. మళ్ళీ నిన్న వరదల్లోకి వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి, మ్యాన్ మేడ్ ఫ్లడ్స్, ఇది చంద్రబాబు నాయుడు చేసిన ఫ్లడ్స్. ఈ ఎవడ ఫ్లడ్స్ రా? ఈ తీసుకొచ్చింది ఎవరు? ఇందులో ఎవరన్నా ఉండేదానికి అవకాశం ఉందా? మళ్ళీ సరిగా రెండు వర్షాలు పడితే కనీసం అందులో ఎవడు ఉండేదానికి అవకాశం కూడా ఉండదు. వరదల్లో ఇచ్చో కొంపలు తీసుకెళ్లి. కనీసం మినిమం బాధ్యత, మినిమం కామన్ సెన్స్ ఎప్పుడన్నా ఉందా జగన్మోహన్ రెడ్డి నీకు? మళ్ళీ ఎదుటివాడి మీద నిందలేయాలి, మన బతుకంతా నిందలేయటమే. సిగ్గు శరం ఉంటే ఎవడన్నా సరే ఫ్లడ్స్ లో ఎవడన్నా కనీసం ఒక వాటర్ బాటిల్, ఒక బ్రెడ్ ప్యాకెట్, కనీసం కడుపుకు ఒక ముద్ద అన్నం పెట్టి కాపాడాలని చూస్తాడే తప్ప నీలాగా పనికి మాలిన రాజకీయాలు, శవరాజకీయాలు చేయాలని ఎవడో చూడడు. సిగ్గు తెచ్చుకో, చూడు చెరువు ఇదంతా చూసి సిగ్గు తెచ్చుకో ఇప్పటికన్నా. సిగ్గులేనోడు, సిగ్గులేనోడా.